కౌన్సిలింగ్లు ఇట్లాంటివి ఉంటాయి కదా, వాటిట్లోకైనా పోవచ్చు.
అవును.
లేదా లా చేశాను కాబట్టి లీగల్గా ప్రాక్టీస్ అయినా చేసుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
పీజీడీజే కూడా చేశాను కాబట్టి జర్నలిజంలో ఉన్నా నేను, దీనికోసమని అది కూడా చేశాను అనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది నా పద్ధతి. అయితే ఇక్కడ నేను ఎంచుకున్నది ఇది ఎందుకంటే ఇక్కడ ఆ ఇష్యూస్ లేవు.
హ్మ్.
ఇప్పుడు వీళ్ళకి వచ్చేటప్పటికి ఏమవుతున్నదంటే, అంటే ఇప్పుడు నేను వాస్తవంగా లాలో నేను చూసిన చాలా లెక్చరర్లు దొరకట్లా,
హుహు.
లెక్చరర్లు దొరకట్లా లాలో, సోషియాలజీకి కూడా లెక్చరర్లు దొరకట్లా.
హ్మ్. హ్మ్.
అందరూ చదివేసిన తర్వాత వాళ్ళ పనులు వాళ్ళు వెళ్ళిపోతున్నారు.
హ్మ్.
ఎంబీబీఎస్కి అదే సమస్య, మెడికల్కి అదే సమస్య, డాక్టర్లకి పాఠాలు చెప్పేవాళ్ళు లేరు.
హ్మ్.
దేశంలో విద్యా సంస్థలు పెరిగిపోయినాయి.
హ్మ్.
ఇక్కడ ఏమైపోతుందంటే ఈ ప్రైవేట్ చదువులు కదా చాలా ఏళ్ల నుంచి వచ్చేసింది. ఈ చదువులు అయిపోయాక కోట్లు ఖర్చు పెట్టారు కదా వీళ్ళు, కోట్లు ఖర్చు పెట్టి టీచర్ పోస్టులు వచ్చే జీతాలతో వీళ్ళకి కానట్ల.
హ్మ్. హ్మ్.
అయితే కార్పొరేట్ హాస్పిటల్ పెట్టడం బాగా కోటీశ్వర్లు అయితే, లేదా కార్పొరేట్ హాస్పిటల్లో పార్ట్నర్షిప్, లేదా విదేశాలకు వెళ్ళిపోవడం.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇక్కడ మన రాష్ట్రంలో లేదా రెండు తెలుగు రాష్ట్రాలు నాకు తెలిసిన కొంతమంది డాక్టర్లు ఎంబీబీఎస్ పూర్తి చేసిన వాళ్ళు ఉన్నారు. పాతిక వేలు ముప్పై వేలు జీతాలు వస్తాయి ఇక్కడ. అది పెద్ద హాస్పిటల్స్లో అయితే కార్పొరేట్ ఇట్లా ఎనిమిది గంటలు పనిచేస్తాయి వాళ్ళు.
హ్మ్.
ఇంకో రూపాయి సంపాదించుకోవడానికి పన్నెండు గంటలు పనిచేయడం, లేదంటే ఎవరన్నా డాక్టర్ సెలవు పెడితే ఆ ప్లేస్లో పనిచేయడం, తద్వారా ఇంకో రూపాయి ఇట్లా మొత్తం గట్టిగా చించుకుంటూ యాభై అరవై వేలు సంపాదించవచ్చు.
హ్మ్. హ్మ్.
ఇది సాఫ్ట్వేర్ ఇంజనీర్.